మాటల దాడికి పాల్పడిన జిల్లా కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు రవిచంద్రపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ములుగు ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ జగదీష్ కోరారు. రవిచంద్ర మామ రోడ్డు ప్రమాదం జరగడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లిన సమయంలో ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో లేరని రవిచంద్ర ఫోన్ చేసి దుర్భాషలాడారని ఆరోపించారు. ఇలాంటివి పునరావృతం కాకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ జగదీష్ విజ్ఞప్తి చేశారు.
అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నాడు బాబు, నువ్వు డ్యూటీ డాక్టర్ తోటి ఏమైనా ఉంటే మాట్లాడు. తర్వాత నాకు అక్కడ నేను సమాచారం తీసుకున్నా, డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చిండు, ట్రీట్మెంట్ ఇచ్చి వరంగల్ పంపిస్తాడు, వెహికల్ కూడా వచ్చిందంటే ఆయన భాషలో చాలా వల్గర్గా మాట్లాడిండు, చాలా బూతులు తిట్టిండు. అది కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చిన నిరసన అంటే విధులకు ఆటంకం కాకుండా చేయాలని చెప్పి మేము ఒకటి మాట్లాడుకున్నాం. ఎందుకంటే పేషెంట్లకు ఎప్పుడు కూడా వాళ్ళకి ట్రీట్మెంట్లో లేకుంటే వాళ్ళకు సంబంధించిన సర్వీసెస్లో మాత్రం మేము ఎప్పుడు కూడా ఆటంకం కలిగించొద్దని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే సర్వీసెస్ అయితే కంటిన్యూ అవుతా ఉన్నాయి. సర్వీస్ నిజంగానే అందలేదు పేషెంట్ కంటే మేమే గిల్టీగా ఫీల్ అవుతాం, తర్వాత మేమే తప్పని చెప్పి ఒప్పుకుంటాం. తర్వాత నిజంగా కూడా డాక్టర్ వాళ్ళు ఎక్కడెక్కడ స్టాఫ్ ఎవరైనా అక్కడ సర్వీస్ చేయకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.